సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంచు ఫ్యామిలీలో వివాదం నడుస్తున్న నేపథ్యంలో అంటే మంచు విష్ణు గారికి మంచు మనోజ్ గారికి మధ్య ఒక యుద్ధం జరుగుతుందిగా మనం చూస్తున్నాం. మొన్న కూడా మొత్తం హడావిడి అయిపోయింది. ఈ నేపథ్యంలో మంచు విష్ణు గారు తన ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసి ఒక డైలాగ్ పెట్టారు. ఆయన నటిస్తున్న నటించిన రౌడీ సినిమాలోని ఒక డైలాగ్, అందులో వీధి కుక్కకు సంబంధించి ఒక డైలాగ్ ఉంటుంది సార్. ఇప్పుడు మంచు మనోజ్నే ఉద్దేశించే ఈ ట్వీట్ చేశాడు. ఆ డైలాగ్ కూడా మంచు మనోజ్కు సంబంధించే ఉంది. ఆయన్ని కుక్కతో సమ అంటే పోల్చి చూపించడానికి ఈ విధంగా మంచు విష్ణు గారు ట్వీట్ చేశారు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు సార్. మరి ఆ డైలాగ్ లో ఏముంది? నిజంగా మంచు మనోజ్ గారిని ఉద్దేశించే ఈ రకంగా మంచు విష్ణు గారు ట్వీట్ చేశారా? మరి మీరేం చెప్తారు సార్?
అంటే ఒకటి ప్రాపర్గా తిరుపతిలో ఎస్టాబ్లిష్ అయిన ఫ్యాక్ట్ ఏంటంటే వాళ్ళ కుటుంబంలో కాన్షియస్గా దా ఒక వైరం ఉంది అన్నదమ్ముల మధ్య అనేది ఎస్టాబ్లిష్ అయింది. రెండోది మనోజ్ని థ్రెట్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు అనేది ఎస్టాబ్లిష్ అయింది. మనోజ్ కూడా వాంటెడ్గానే నన్ను గెంటేస్తున్నారు ఇక్కడి నుంచి అని చెప్తున్నాడు. చెప్పడంతో పాటు ఆయన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి జరుగుతున్న కొన్ని తప్పుల్ని కూడా ఎత్తి చూపించే ప్రయత్నం చేశాడు ఓపెన్గానే మీడియా ముందు చెబుతూ, వీటన్నిటిలోనూ నేను భాగస్వామిని అయిపోతానేమో అని ఒక భయం ఉంది, నేను రెగ్యులర్గా విజిట్ చేస్తూనే ఉంటాను, నన్ను లోపలికి పంపించినా పంపించకపోయినా నాకు ఒక బాధ్యత ఉంది అన్న టోన్లో ఆయన మాట్లాడింది కొంచెం ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. ఆ ఇబ్బంది పెట్టడం వలన ఇప్పుడు ఇలా ఆయన ట్వీట్ చేసి ఉంటాడు.
ఓకే.
అంటే గొడవ ఉంది వాళ్ళిద్దరి మధ్య అనేది ఎస్టాబ్లిష్ అయిపోయిన ఫ్యాక్ట్. ఇప్పుడు సెటిల్మెంట్ చేసుకుంటారా లేదా అనేది వారి గొడవ. నేను యుద్ధం కొనసాగిస్తాను అనే మాట ఆయన చెప్పాడు. ఇక్కడ టోటల్ వ్యవహారం చూస్తే విష్ణు కొంచెం హ్యాండిల్ ఇది బయటకి రాకుండా లోపలే ఏదో జరగాలి అన్నట్టుగా మాట్లాడు ఆయన అనుకుంటున్నాడు. అనుకుని నర్మగర్భంగానే వ్యవహరిస్తున్నాడు ఇప్పటికీ. ఇది మా ఇంటర్నల్ వ్యవహారం, బయట దయచేసి ఇందులో ఎవరు జోక్యం చేసుకోవద్దని మీడియాకి కూడా ఆయన క్లాస్ చెప్పాడు.
అవును.
చెప్పిన మనిషి ఇలా లీడ్ ఇస్తూ ఒక ట్వీట్ చేయటం అనేది తప్పు, ఆయన వ్యూహానికి తప్పు. ఆయన చాలా జెంటిల్గా పెద్ద మనిషిలాగా ఉన్నారు, అలాగే ఉండాలి. స్ట్రాటజీ అది. యుద్ధ యుద్ధంలో జనరల్గా పెద్దవాళ్ళకి, ఇంట్లో పెద్దవాళ్ళకి పిల్లలకి జరిగే ఘర్షణలు ఇలాగే ఉంటాయి. ఇది చాలా కుటుంబాల్లో చూశాను నేను.
ఓకే.
అంటే బ్రదర్స్ ఎలా ఉంటారంటే, ఇప్పుడు అన్నదమ్ముల మధ్య గొడవల్లో ఫాదర్ ఉన్నాడు ఇక్కడ. లేని సందర్భాల్లో జరిగే గొడవల్లో అన్నలు లీడ్ తీసుకుని గ్రాంటెడ్గా తమ పెద్దరికాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ వీళ్ళు చేసిన కొన్ని మిస్టేక్స్ని ఎప్పటికప్పుడు ప్రపంచం దృష్టిలో పెడుతూ వీళ్ళకి చేత కాదు హ్యాండిల్ చేయటం అనే ముసుగులో వాళ్ళని అలా ఉంచేసి మొత్తం కూడా తమకు అనుకూలంగా వ్యవహారం నడుపుకుంటూ నష్టాలు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళని భాగస్వాముల్ని చేస్తూ అలా నడుస్తుంది. అది తెలిసి కాదనలేని పరిస్థితి. సమాజంలో ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది అభిప్రాయాలకు సంబంధించి. ఇతను దుందుడుకువాది, ఇతను ఊరికనే ఏడిపిస్తాడు, ఇతను డబ్బులు తీసుకెళ్ళి దుబారా చేస్తాడు, ఇలాంటి మాటలన్నీ అతని క్యారెక్టర్ అసాసినేషన్ జరిగిపోతుంది. ఏది పర్టికులర్గా బంధువుల దగ్గర, ముందు బంధువుల దగ్గర మొదలుపెట్టి సమాజానికి వ్యాప్తి చేస్తారు. వ్యాప్తి చేసిన తర్వాత ఇతను యారగెంటు, ఇతను కుటుంబంతో కలిసి ఉండడు, ఇతను కొంచెం కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు పట్టించుకోడు, ఇలాంటి రకరకాల వార్తలు. దుబారా మనిషి, డబ్బు ఖర్చు పెట్టేస్తాడు, రెస్పాన్సిబుల్గా ఉండడు, వ్యాపార బాధ్యతలు నిర్వహించడు, ఇలాంటి వార్తలన్నీ స్ప్రెడ్ చేసేసి వాళ్ళని కార్నర్ చేసి సరెండర్ చేసుకోవటం ప్రోగ్రాం.
ఓకే.
సరెండర్ అయితే ఓకే, సరెండర్ కాకపోతే ఏం చేయాలి అనేది అప్పుడు ఆలోచిస్తారు. ఇది చాలా కుటుంబాల్లో అన్నలకి తమ్ముళ్ళకి మధ్య జరిగే గొడవ. ఇక్కడ కొంత కొన్ని సందర్భాల్లో తమ్ముళ్ళు సరెండర్ అయ్యి అక్కడ వరకు సరెండర్ అయ్యి కొంతకాలం నడిపి అందరి మనసులు మళ్ళీ చూరగొని ఇతను మారాడు కదా, మరి అతను అతనికి ఇచ్చేస్తే పద్ధతిగా ఉంటుంది కదా అని పబ్లిక్ ఒపీనియన్ బిల్డ్ చేసుకుని తద్వారా కొంత నేను ఇంత కష్టపడ్డాను, ఇంతకాలం దీన్ని ఇబ్బంది కాకుండా నీ నుంచి కూడా కాపాడటానికి నేను కష్టపడ్డాను, అందుకని నాకు కొంచెం ఎక్కువ ఎడ్జ్ రావాలి అని చెప్పి ఆ పంపకాలలో అన్నగారు కొంచెం ఎడ్జ్ తీసుకుని ఏదో మేరకు తమ్ముళ్ళకు పంచిపెట్టే ప్రయత్నం చేస్తాడు.
ఓకే.
ఇది సహజంగా జరిగేది. ఇక్కడ కూడా అలాంటిది ఏదో జరగాలి. ఇప్పుడు ఈయన వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాడు మంచు విష్ణు. ఇతని విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ వచ్చాడు ఇప్పటిదాకా. కానీ నిన్న ఆయన తిరుపతిలో వెళ్ళినప్పుడు వాళ్ళ బౌన్సర్లు గోడ దూకి రావటము, గోడ ఇక్కడ దాడి చేసి మళ్ళీ అటు దూకేయటం, ఈ విన్యాసాలు చూసాం. ఈ విన్యాసాలకు సంబంధించిన వీడియోలు పోలీసులే ప్రదర్శించిన సందర్భం చూసాం. పోలీస్ స్టేషన్ దగ్గర గొడవ జరిగింది. అలాగే తనకి నోటీసులు సర్వ్ చేయటము, ఇదంతా ఒక ప్రెజర్తో జరిగింది.
ఓకే.
ఈ మొత్తం ఎపిసోడ్ చివరికి ఆయన వాళ్ళ తాతగారు అలాగే వాళ్ళ నాయనమ్మల సమాధుల దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొని బయటకు రావటం, ఎంత టైం ఎక్కడుండాలో వాళ్ళు చెప్పడం, ఇవన్నీ కూడా అతన్ని కార్నర్ చేసేటువంటి కార్యక్రమాలు. ఎందుకు చేస్తున్నారు? అంతకు ముందు రోజేమో భోగి రోజు అయినా మేము రమ్మన్నాము అతన్ని, మనోజ్ని, వాడు వస్తాడో రాడో అన్నట్టుగా ఒక నిర్వేదం అభినయించాడు ఆయన మోహన్ బాబు గారు.
ఓకే.
తీరా వస్తేనేమో జరిగింది ఇది. వాళ్ళు ప్రొటెక్షన్ పెట్టుకుని ఈయన నుంచి ఏదో జరుగుతోంది అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం ఎక్కువ కష్టపడుతున్నారు అనేది కూడా ప్రజలకు ఎక్స్పోజ్ అవుతుంది. మొన్న తిరుపతిలో జరిగిన ఎపిసోడ్లో అతను దాడి చేస్తూ ఉండగా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయటం కన్నా కూడా దాడిని నివారించటం కోసం వీళ్ళు ఏదో ప్రయత్నం చేసినట్టుగా ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేశారు. అది ఓపెన్గా కనిపిస్తోంది, ఏదో ఇంటెన్షనల్గానే జరుగుతోంది ఇది అని. ఇప్పుడు ఈ ట్వీట్ చేయటం వలన ఇంకొంచెం ఇంటెన్షనల్గా చేస్తున్నట్టుగా ధృవీకరించబడుతోంది. ఇలాంటి ధృవీకరణలు ఇవ్వకూడదు వ్యూహాత్మక యుద్ధం చేసేవాడు.
ఓకే.
అందుకని విష్ణు గారు ఇలాంటి లీడ్స్ ఇవ్వకుండా తన వ్యూహంలో తన తమ్ముడిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేసుకోవటం తప్పేం కాదు. ఆయన ఎలాగూ యుద్ధం చేస్తాడు, యుద్ధం చేస్తాను అని ప్రకటించాడు. ఆ యుద్ధంలో గెలిస్తే అంటే అతను విద్యా సంస్థల్ని కాపాడుకోవడం కూడా నా ప్రధాన బాధ్యత అన్నట్టుగా మాట్లాడాడు. జరగాలంటే ఇది ఒక మాట ఆయన ఫస్ట్ అంది ఏంటంటే, నాకు ఆస్తుల కోసం కాదు ఈ ఘర్షణ, ఆత్మగౌరవం కోసం అన్నాడు. ఆత్మగౌరవం అంటే ఏం లేదు, ఈయన కూడా లింక్ అయి ఉన్నాడు ఆ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో. దాని నుంచి ఏదైనా జరిగితే నష్టాల్లో భాగస్వామిని చేస్తారు కానీ లాభాల్లో నాకు వాటాలు ఇవ్వట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు లాంటిది ఏదో ఉంది ఒక ఇష్యూ. దానికి సంబంధించి ఒక క్లారిఫికేషను క్లారిటీనో ఇచ్చేసి క్లోజ్ చేసేస్తే సరిపోతుంది. అది జరగాలి, అది సాటిస్ఫై అవ్వాలి, అది తృప్తికరంగా జరగాలి. అది జరగనంతకాలం ఈ డిస్ప్యూట్ నడుస్తూనే ఉంటుంది. ప్రపంచం అంతా అక్కడికి వెళ్ళి లోగోలు పెట్టడం, వాళ్ళతో మాట్లాడించటం, అవి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవ్వటం, మళ్ళీ కొంతమంది బాధ్యులు బాధ్యత తీసుకుని వాళ్ళతో మాట్లాడి ఆ వీడియోలు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి తీసేయండి అని బతిమాలుకోవటం, ఎందుకు వచ్చిన గొడవ ఇది? ముందే మీరు ప్రపంచాన్ని ముందుకు రాకుండా ఉండడానికి ఏం చేయాలో అది చూసుకోండి. మనోజు మొదట్లో కొంచెం పద్ధతిగానే వ్యవహరించాడు. టీవీ నైన్లోనో మరొక చోట వీళ్ళు మొదటిసారిగా మంచు విష్ణు మనుషులు తన మనుషుల మీద దాడి చేశారు అని చెప్తూ ఒక వీడియో పోస్ట్ చేశాడు ఆయన. ఆ రోజు అంకురార్పణ.